వర్గీకరణ పునఃసమీక్ష బిల్లును మాలలకు న్యాయంగా రావాల్సిన ఇంకా 7% రిజర్వేషన్ కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. కాంగ్రెస్ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా. ఈ అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ పునఃసమీక్ష. జై మాల, జై మాల. మాలలకు 20 నశించాలి పోలీసుల దౌర్జన్యం. పోరాడదాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సిగ్గు సిగ్గు ప్రెస్ మీట్ పెడితే అరెస్ట్ చేయడం. సిగ్గు సిగ్గు ప్రెస్ మీట్ పెడితే అరెస్ట్ చేయడం. సిగ్గు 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 సిగ్గు. పోలీసుల రాజ్యమా? ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా? ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా? పోరాడదాం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా. పోరాడదాం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా. ఖబర్దార్ నియంత్రిత ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సిగ్గు సిగ్గు ప్రెస్ మీట్ పెడితే అరెస్ట్ చేయడం. సిగ్గు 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 ప్రెస్ మీట్ పెడితే అరెస్ట్ చేయడం.
శాతం రిజర్వేషన్ పెంచాలని మరి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఏదైతే చేవెళ్ల డిక్లరేషన్ లో వాళ్ళు గతంలో 15% నుండి మరి 18% వరకు పెంచుతున్నటువంటి రిజర్వేషన్ ను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 70 నుంచి 80 లక్షల వరకు ఉన్నటువంటి షెడ్యూల్ కులాల యొక్క జనాభా దామాషా ప్రకారంగా మాకు 22% పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు నామినేటెడ్ పదవులలో మరి సముచిత స్థానం కల్పించాలి, మా వాటా అనేది మాకు ఇవ్వాలి. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరి మున్సిపల్ ఎలక్షన్ లో మరి ఏదైతే కార్పొరేట్ సెక్షన్ ఉందో మరి దానికి తెలంగాణ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 25% రిజర్వేషన్ల కోసం 20% కేటాయించినటువంటి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దాంట్లో మా వాటా ఎంతనో తేల్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మరి పిసిసి పదవుల్లో మాకు అన్యాయం చేసిరు మరి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గతంలో అనేక విధాలుగా చూసినట్లయితే మమ్మలను అణచివేతకు గురి చేసినటువంటి సందర్భాలు కనపడుతూ ఉన్నాయి.